జెకర్యా గ్రంథము 2వ అధ్యాయము 5వ వచనాన్ని చదువుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకుందాం. నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును, నేను ఉందును, నేను దాని మధ్యను నివాసినై మహిమకు కారణముగా ఉందును, ఇదే యెహోవా వాక్కు. మరి ఇక్కడ జెకర్యా ప్రవక్త ద్వారా రాయిస్తూ ఈ మాటలు తెలియపరుస్తూ ఉన్నాడు. నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును అంటున్నాడు. అంటే దేవుడిచ్చే వాగ్దానం చూడండి. దేవుడు నీ చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉంటానని వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని నీవు ఎత్తి పట్టుకొని ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు నీ జీవితంలో కార్యం చేస్తూ ఉంటాడు. యోబు చుట్టూ, తన ఇంటి చుట్టూ, తన కలిగిన చుట్టూ సమస్తము కంచె వేశాడు దేవుడు. కాబట్టి దుష్టుడు లోపలికి రాలేకపోయాడు. కంచె వేశాడు కాబట్టి దుష్టుడు లోపలికి రాలేకపోయాడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని ఎప్పుడైతే నువ్వు ఎత్తి పట్టుకుంటావో, పట్టుకుంటున్నప్పుడు దేవుడు నీకు చుట్టూ, నీ కుటుంబం చుట్టూ, అందరి చుట్టూ కంచె వేసి, ఆయన ఏ కంచె అంటే అగ్ని ప్రాకారముగా ఉందును అని మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన ఉంటాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు నమ్ముకున్న నీవు, యేసుక్రీస్తు రక్తములో కడగబడిన నీవు, యేసుక్రీస్తు మీద ఆధారపడుతున్నప్పుడు ఆయన నీకు అగ్ని ప్రాకారముగా ఉంటాడు. మరి ఆ ఉండి నిన్ను, నీ కుటుంబాన్ని కాపాడుతాడు. శ్రమలు, బాధలు, కష్టాలు అన్నీ వచ్చినను వాటి నుంచి దేవుడు విడిపిస్తాడు, సంరక్షిస్తాడు, పోషిస్తాడు, కాపాడుతాడు. అనేకమైన మేలులు, అద్భుతాలు చేసే దేవుడు ఆయనే. కాబట్టి అందుకే యోబు చుట్టూ, తన ఇంటివారు చుట్టూ, తన సమస్తం చుట్టూ కంచె వేశాడు. కాబట్టి అతడు ఆ దేశమందు గొప్ప ధనవంతుడుగా ఉన్నట్టుగా దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. రెండవది మనం చూస్తున్నప్పుడు షడ్రక్, మేషక్, అబేద్నెగోలను అగ్ని గంధకములు వేసిన కూడా వారు కాలిపోలేదు. ఎందుకంటే ఈ మనుషులు దాన్ని ఏడంతలు చేసిన కానీ విసిరివేసిన వారే చనిపోయారు, కానీ పడ్డవారు మాత్రం తిరుగుతూ ఉన్నారు. ఎందుకో తెలుసా? దేవుడు అక్కడ అగ్ని ప్రాకారంగా ఉన్నాడు, ఉండి వారిని కాపాడాడు. వారి వస్త్రములు కాలిపోలేదు, వారి చర్మము కాలిపోలేదు.
వారు వెంట్రుకలు కూడా కాలిపోలేదు, ఎక్కడ కూడా వాసన రాకుండా ఉన్నాడు. కారణం ఏంటంటే దేవుడు అక్కడ అగ్ని ప్రాకారంగా ఉన్నాడు. అందుకే ఈనాడు ఇశ్రాయేలు ప్రజలకు వారికి అంత ధైర్యం ఏంటంటే, మా దేవుడు మా చుట్టూన్నాడు, ఆయన సన్నిధి ఉంది, ఆయన కాపుదల ఉంది, ఆయన భద్రత ఉన్నదని ఒక ధైర్యం వారికి. మరి నీవు కూడా చుట్టూ శత్రువులు ఉన్నారా? చుట్టూ సమస్యలున్నాయా? బాధలున్నాయా? కష్టాలున్నాయా? పేదరికం ఉన్నాయా? వ్యాధులు, అనేకమైన వ్యాధులతోనూ సతమతమవుతున్నావా? ఈ వాగ్దానము నీ కొరకే, అగ్ని ప్రాకారంగా ఉందును అని దేవుడు నీకు వాగ్దానం చేస్తున్నాడు. మరి ఈ వాగ్దానం తీసుకొని నువ్వు ఎత్తిపట్టి ప్రార్థన చేస్తున్నప్పుడు సమస్యలన్నీ అవి ఏమవుతాయంటే ఆయన అగ్నిలో కాలిపోతాయి. అగ్నిలో ఏమవుతాయి? కాలిపోతాయి. కాబట్టి యేసు క్రీస్తు పేరు చెప్పినప్పుడు నీకు ఒక ప్రాకారంగా ఉంటాడు. ఏంటి ఆ ప్రాకారం అంటే అగ్ని ప్రాకారంగా ఉన్నాడు. కాబట్టి అంత గొప్ప దేవుణ్ణి కలిగిన నీవు కూడా ధన్యుడవు, ధన్యురాలు. చిన్న చిన్న శ్రమలు, చిన్న చిన్న బాధలు, కష్టాల వైపు చూడకు, గొప్ప దేవుని వైపు చూడు. చూస్తున్నప్పుడు అవన్నీ నీ పాదాల కింద ఉంటాయి. రోమా 16వ అధ్యాయము 20వ వచనం ప్రకారంగా సమాధానకర్త అయిన దేవుడు నీకు తోడై ఉన్నాడు. సాతానును మీ పాదముల కింద శీఘ్రముగా చితక త్రొక్కించును అని బైబిల్ సెలవిస్తూ ఉంది. ఎక్కడుంటాడు వాడు? నీ పాదాల కింద ఉంటాడు. ఎందుకు? ప్రతిదినం తొక్కాలి, చితక త్రొక్కించాలి. అంత గొప్ప దేవుని కలిగిన నీవు దేవుని వైపు చూడు, దేవుని మీద ఆధారపడు. ఆయన్నే సర్వం, ఆయన్నే ఆధారం అని ఎప్పుడైతే నీ ఉంటావో ఈ వాగ్దానము నీ జీవితంలో నెరవేరుతుంది. రెండవ చెప్తున్నాడు, నేను దాని మధ్యను నివాసినై మహిమకు కారణంగా ఉందును. చూసారా, నేను దాని మధ్యను నివాసి అయి ఉంటాడట. అంటే మధ్యలో ఉంటాడు, చుట్టూ ప్రాకారం పెట్టాడు, మధ్యలో నివాసిగా ఉంటాడట. అందుకే నీ యొక్క దేహము దేవుని యొక్క నివాసముగా, దేవుని యొక్క ఆలయముగా ఉన్నదని మనకు పరిశుద్ధమైన గ్రంథము బోధిస్తూ ఉంది. కాబట్టి దేవుడు మనతో నివసించును. యోహాను సువార్త మొదటి అధ్యాయము 14వ వచనము, ఆ వాక్యమే కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించును అని రాస్తున్నాడు.
కాబట్టి ఎందుకు చుట్టూ ప్రాకారంగా ఉన్నాడంటే నీతో నివసిస్తున్నాడు, నీతో సహవాసం చేస్తున్నాడు ఆయన. కాబట్టి ఆయన మీద నువ్వు ఆధారపడుతున్నప్పుడు కంపల్సరీ నీ జీవితంలో అద్భుతం జరుగుతుంది. మరి తీర్మానం చేసుకుందాం. ప్రార్థన. కన్న తండ్రి, కృతజ్ఞతలు, మీకు వందనాలు. విన్న మాటలు బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను, మిమ్మల్ని ఘనపరుస్తున్నాను, మిమ్మల్ని హెచ్చిస్తున్నాను, మిమ్మల్ని మహిమపరుస్తున్నాను. మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. అయ్యా, మాకు అగ్ని ప్రాకారముగా ఉంటానని వాగ్దానము చేసిన దేవుడవు, నీకు వందనాలు. మీరు ఉన్నందుకు మీ కృతజ్ఞతలు, మీ కాపుదల ఇచ్చినందుకు వందనాలు, మీ భద్రత ఇచ్చినందుకు వందనాలు. ఎవరైతే భయపడుతున్నారో వారికి అగ్ని ప్రాకారంగా మీరు ఉండుమని అడుగుతున్నాం. ఎవరు వ్యాధులతో, పేదరికంతో, సమస్యలతో, బాధలతో ఉన్నారో వారికి అగ్ని ప్రాకారముగా మీరు ఉండునుగాక. మీ అగ్నిలో అవన్నీ కాలిపోవునుగాక. సాతాను క్రియలు మీ రక్తములో కాల్చివేస్తున్నాం, మీ అగ్నిలో కాల్చివేస్తున్నాం. అయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. వినవారందరినీ స్వస్థపరచండి, వినవారందరినీ దీవించండి. ఇంకా వినబోతున్న వారిని కూడా స్వస్థపరచండి, దీవించండి. అద్భుతాలు, సూచక క్రియలు, మహత్ కార్యాలు వారి జీవితంలో చూడడానికి కృప చూపండి. మీ కాపుదల, మీ భద్రత ఇవ్వమని అడుగుతున్నాం. వారు కూడా మీరు అగ్ని ప్రాకారముగా ఉండుమని అడుగుతున్నాం, బతిమలాడుతున్నాం, స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం. తండ్రి, నీకు వందనాలు. అయా, మీ నామానికి మహిమ తెచ్చుకోమని వేడుకుంటున్నాం. తండ్రి, నీకు స్తోత్రాలు. రెండవది, వారి మధ్యలో నివాసే ఉంటానని వాగ్దానం చేసిన తండ్రి, కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ మహిమ మీరు పొందుమని మా ప్రార్థన విన్నందుకు వందనాలు. యేసుక్రీస్తు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనను దీవించి ఆశీర్వించునుగాక. ఆమేన్.